హాయ్ అండి, నేను మీ మాధవి. ఈరోజు బెండకాయ ఫ్రైని చాలా తక్కువ టైంలో జిగురు లేకుండా చాలా టేస్టీగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా కడాయి పెట్టుకొని అందులో ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ పచ్చిపప్పు, ఒక స్పూన్ ఆవాలు, రెండు ఎండుమిర్చి, కొద్దిగా జీలకర్ర, కచ్చాపచ్చాగా దంచిన ఆరేడు రెబ్బల చిన్నులపాయల్ని, రెండు రెమ్మల కరివేపాకు, అందులోని చిటికెడు పసుపు వేసుకొని ఒకసారి కలుపుకొని ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయల్ని కూడా వేసుకుందాం. బెండకాయల్ని వాటర్ పెట్టి టూ త్రీ టైమ్స్ బాగా కడగండి. ఏం పర్వాలేదు, వాటిని తుడవాల్సిన అవసరం కూడా లేదు. అలానే కట్ చేసి వేసుకోండి. జిగురు అనేది ఏ మాత్రం కూడా రాదు, మీరే చూడండి. ఇప్పుడు ఇందులో బెండకాయ ముక్కలను వేసుకొని గంటితో కలుపుకోకుండా ఒకసారి నేను వీడియోలో చూపించిన విధంగా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఒక్క రెండు నిమిషాలు కలుపుకుంటూ ఫ్రై చేయండి. ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక ఒక స్పూన్ కారం, రుచికి తగినంత ఉప్పు, కొద్దిగా కొబ్బరి తురుము, మీ దగ్గర ఉంటే పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చు. దీనివలన టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకొని స్టవ్ని సిమ్లో పెట్టేసి ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టేసి ఉంచేయండి. రెండు నిమిషాల తర్వాత చూడండి, మనకి బెండకాయ ఫ్రై చాలా చక్కగా ఫ్రై అయింది. చూసారు కదా, జిగురు అనేది కొద్దిగా కూడా లేదండి, చాలా చక్కగా ఫ్రై అయింది. ఇంతేనండి, చాలా అంటే చాలా ఈజీగా బెండకాయ ఫ్రైని ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. మనం స్టవ్ దగ్గరే ఉండి కలుపుకుంటూ ఫ్రై చేయాల్సిన అవసరం కూడా లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.